CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఎల్జీబీ టవర్స్ లో కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి విస్తృత సమావేశంలో పాల్గొన్న ఏఐసీసీ సెక్రటరీ గణేష్ యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వల్లి, మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్, జిల్లా అధ్యక్షులు పోటుగాడి భాస్కర్.
ఒక దుర్మార్గ విధానం రాబోతా ఉంది. కానీ నరేంద్ర మోడీ గారికి డిగ్రీ సర్టిఫికేట్ ఈ రోజు కూడా భారత జాతి ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేయడం, ఒక పెద్ద ప్రజా అభిప్రాయాన్ని తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రెండు, ఇంకొక 2-3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. బాధ్యత కలిగినటువంటి మన నాయకు గుర్తింపు పార్టీ యొక్క
Members of the Congress Party, leaders, today I have come to this Chittoor district for two main agendas, which I think I will not repeat, which has been already told to you by the working president. One is review of Vote Chor, Gaddi Chor, and secondly, how do we go about the upcoming local body elections. So we will stick to these 2-point agendas and we will have a constructive discussion on how to take this forward. There is a format that we have prepared on how we conduct these meetings. So now I will be calling out the names of the assembly. I want to see if the assembly coordinators and the mandal presidents are present here. So when I call out assembly, I want the assembly coordinator and the mandal president. Assembly coordinator stand up and the mandal presidents put your hands up. So
పోరాటం జరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ గారి పోరాటం మీ అందరికీ తెలుసు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాలి. ఎలక్షన్ కమిషన్ అనేటటువంటి ఒక సంస్థ స్వతంత్ర ప్రతిపత్తిగా పనిచేసి ఎలక్షన్ ప్రక్రియను, ఆ ఎలక్షన్ ప్రక్రియ ద్వారాగా ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి ఒక పార్లమెంటరీ వ్యవస్థని నడిపించేటటువంటి ప్రక్రియని ఒక దుర్మార్గమైన రీతిలో తీసుకెళ్తా ఉంది ఎలక్షన్ కమిషన్. ఒక పాములాగా వాడుకొని ఆ ఎలక్షన్ కమిషన్ నరేంద్ర మోడీ గెలుపుకు ఒక ఏజెంట్ లాగా పనిచేస్తా ఉంటే, మీరు ఓటు వేసి ఫలానా వ్యక్తిని గెలిపించుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఆ గెలుపు జరగట్లేదు. కేవలం మనం ఓటేసామని చెప్పి ఇంటికి వచ్చి ఆనందపడతా ఉన్నాం. ఆ ఓటు ద్వారాగా ఎలక్షన్ కమిషన్ ఏజెంట్ ఎవరికి పంపించాలో వాళ్ళని గెలిపించి మన మీద పెత్తనం చేసేటటువంటి, అంటే హిట్లర్ లాగా నియంతృత్వ పాలన ఇవాళ ఈ దేశంలో రాబోతా ఉంది. దీనిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉంది. మరి ముఖ్యంగా ఈ దేశ నిర్మాణం, ఈ దేశ స్వతంత్రం, ఈ దేశంలో ప్రతి విభాగాన్ని, అది వ్యవసాయ రంగమా, రైతాంగమా, పరిశ్రమన, యువతకు ఉద్యోగాల, లేకపోతే అట్టడుగునున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకి మరి ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం, లేదా ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అండగా ఉండాలనేటటువంటి ఆలోచన, మరి ముఖ్యంగా కులాలకి, మతాలకి, భాషలకి, రంగులకి అతీతంగా భారత జాతి గౌరవాన్ని, భారతదేశ నిర్మాణాన్ని చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఏదైనా పార్టీ ఉంది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఇద్దరు ప్రధానమంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని ఈ దేశం కోసం బలిత్యాగాలు చేసి కూడా ఇవాళ ఈ దుర్మార్గుల చేత మనం దేశభక్తులమా, ఈ భారతీయులమా కాదా అని చెప్పి నిరూపించుకోవాలండి.
అన్ని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాబోయే స్థానిక ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ విధంగా ఎదుర్కోవాలి, ఈ కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో ఎలా ఎండగట్టాలి, అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం ఏ విధంగా చేసుకోవాలి గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి అనేందుకు ఒక ప్రణాళికాబద్ధంగా మాకు సూచనలు సలహాలు ఇవ్వడానికి వస్తూ, మరి యొక్క ముఖ్యమైన ఉద్దేశం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఓట్ చోరీ విషయంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అవకతవకలపైన కేంద్ర ఎన్నికల కమిషన్ను ఎప్పటికప్పుడు నిలదీయాలంటే ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు అవగాహన కావాలని, ముఖ్యంగా మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పెట్టి ప్రతి కార్యకర్తకు ఈ విషయం తెలియాలి. కార్యకర్తకు విషయాలు తెలిస్తేనే, ఎన్నికల అవకతవకల గురించి తెలిస్తేనే ప్రజల్లో చెప్పేందుకు అవకాశం ఉంటుందనే భాగంగా ఈ కార్యక్రమాన్ని బృహత్తరంగా తీసుకుంటూ మేము అందులో భాగంగానే చిత్తూరు కాంగ్రెస్ పార్టీ, చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ టోటల్ అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్ల ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని పోవడం జరుగుతుంది.